దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున దుర్గామాతను చంద్రఘంటామాత రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఏమి చేయాలనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఐదు శనివారం నవరాత్రుల మూడో రోజు చంద్రఘంటామాతను ఆరాధిస్తారు. మరోవైపు విజయవాడ కనకదుర్గ ఆలయంలో మూడో రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. పురాణాల ప్రకారం చంద్రఘంటామాతను పార్వతీదేవి వివాహ రూపంగా భావిస్తారు. ఈ అవతారంలో అమ్మవారు పాపాలను నాశనం చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది. ధైర్యానికి, నిర్భయతకు చంద్రఘంటామాతను ప్రతీకగా భావిస్తారు. ఈ అమ్మవారిని చంద్రఖండ, చండిక లేదా రామ్చండి అని పిలుస్తారు. శరన్నవరాత్రులో భాగంగా చంద్రఘంటామాతను పూజించే భక్తులు మనస్సులో ప్రతికూల శక్తిని తొలగిస్తూ సానుకూల శక్తిగా మారుస్తుందని శాస్త్రాలలో పేర్కొనబడింది. పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడానికి పరమేశ్వరుడు హిమవంతుని రాజభవనానికి చేరుకున్నప్పుడు తన తల్లి మైనాదేవి అతని అసాధారణ అవతారాన్ని చూసి మూర్ఛపోయింది. ఎందుకంటే తన మెడలో సర్పం ఉంది, తన కురులన్నీ చిందరవందరగా ఉన్నాయి. పరమేశ్వరుని వివాహ ఊరేగింపులో దయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంటా రూపాన్ని ధరించింది. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడు. ఆ తర్వాత వారి వివాహం జరిగింది. చంద్రఘంటా మాత పూజ చేసేవారు ఎక్కువగా ఎరుపు, నారింజ రంగులను ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల అంగారకుడి యొక్క అశుభ ప్రభావాలను తగ్గిస్తుంది. ఈ అమ్మవారికి ఎర్రచందనం, ఎర్ర చున్ని, ఎర్రని పువ్వులు, ఎర్రని పండ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. దుర్గాదేవి ప్రతి రూపానికి ప్రత్యేక నైవేద్యాలు ఉంటాయి. తల్లి చంద్రఘంటకు పాలతో చేసిన తీయని పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. పురాణాల ప్రకారం మహాగౌరి తన నుదుటిపై అర్ధచంద్రుని ఆకారాన్ని ధరించడం ప్రారంభించినప్పుడు అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. తను ధైర్య సాహసాలకు ప్రాతినిధ్యం వహించే సింహాన్ని అధిరోహిస్తుంది. ఈ తల్లికి పది చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలం పువ్వు, మరో చేతిలో కమండలం, ఖడ్గం, త్రిశూలం, విల్లు, గద, బాణం, జపమాల ఉంటాయి. ఈ రూపంలో చంద్రఘంట అమ్మవారు అన్ని రకాల అస్త్రశస్త్రాలతో యుద్ధానికి సిద్ధమైనట్టు కనిపిస్తుంది. రాక్షసులను సంహరించి భక్తులను కాపాడింది. ఈ అమ్మవారు తన భక్తులను ఏవైనా దుష్టశక్తులు వెంటాడుతుంటే వాటిని ఖచ్చితంగా తరిమి కొడుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ అమ్మవారిని శత్రువులను నాశనం చేసే తల్లిగా పేర్కొంటారు. పిండజప్రవరారూఢ చంద్రకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఈ మంత్రాలను పఠిస్తూ చంద్రఘంట అమ్మవారిని ఆరాధించడం వల్ల మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. నవరాత్రుల్లో మూడో రోజున లవంగాలు, తమలపాకులు, జాజికాయలను చిన్న ఎర్రని గుడ్డలో చంద్రఘంట అమ్మవారి విగ్రహం లేదా ఫోటో ముందు ఉంచి చంద్రఘంట అమ్మవారి పాదాల దగ్గర సమర్పించాలి. అమ్మవారి మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఏదైనా శుభకార్యానికి వెళ్ళినా లేదా కోర్టు వ్యవహారాలకు సంబంధించిన పనుల్లో విజయం సాధిస్తారట.